హాయ్ అండి, నేను చూపించబోయే రెసిపీ చిక్కుడుకాయ ఫ్రై అండి. చాలా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా ఎలా చేసుకోవాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అది ఎలా చేయాలో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ తాలింపు గింజలు వేసి అవి కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ఉల్లిపాయ, రెండు రెబ్బల కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. మనం ముందుగానే చిక్కుడుకాయని ఉడికించి పక్కన పెట్టుకున్నాము. కొంచెం ఉల్లిపాయలు ఫ్రై అయిపోయిన తర్వాత ఉడికించుకున్న చిక్కుడుకాయ ముక్కలేసి ఒకసారి కలుపుకుందాం. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది టేస్టు. ఇలా చేసి పెట్టామంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎక్కువ టైం కూడా పట్టదు దీనికి. ఒక రెండు నిమిషాలు మగ్గిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూను పసుపు, టేస్ట్ సరిపడా సాల్ట్ వేసి ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇందులోకి ఎక్కువ మసాలాలు ఏమీ అవసరం లేదు. చూసారు కదా, కొంచెం మగ్గిపోయింది కదా. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూను ధనియా పౌడరు, టేస్ట్ సరిపడా కారం. ఇది ఎల్లిపాయ కారం అండి, అందువల్ల ఇందులో ఏం మసాలాలు అవసరం లేదు. ఎల్లిపాయ, కరివేపాకు, ధనియాలు వేసి కొట్టిన కారం చాలా బాగుంటుంది ఇలాంటి రెసిపీలోకి కారం. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లల లంచ్ బాక్సుల్లోకి ఈజీగా తొందరగా మనకి బాక్సులు రెడీ చేయడానికి అయిపోతుంది. అంతేనండి, చాలా ఈజీగా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి ఇలా మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా? బాయ్ అండి.